నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ ఉంది. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకపోతుల ధరలు అనేది ఎంత అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకపోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. తాత పట్టుకున్నాడు, ఒకసారి అడుగుదాం తాతని. తాత, ఏం చెప్తున్నా రేటు?
ఎన్ని?
ధర తెలుసుకోనీకే.
ఎన్ని కావాలి?
ధర కనుక్కోనికనే.
ధర కనుక్కోను కదా, 14 చెప్పినా.
ఆ, జోడియా? ఒక్కొక్కటి 14,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 14,000 చెప్తుంది ఇవి. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
6 నెలలు అవుతుంది.
6 నెలలు. 6 నెలల పిల్లలు ఒకటి 14,000 దాకా చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ మేకపోతులు వచ్చేసి పెద్ద ఆయన. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుంది పిల్లల ధరలు. అన్న, ఏం చెప్తున్నాయి రేటు ఇవి? పెద్ద రేట్ ఏం చెప్తున్నావు?
11.5.
11.5. ఎన్ని నెలల పిల్లలు? జోడియా ఒకటొకటే?
జత.
జత 11.5. ఎన్ని నెలల పిల్లలు?
ఇది ఒక 5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు జత 11 అంటే 5,000 పైన చెప్తుండే జోడి పెబ్బేరు మార్కెట్లో. ఇవి పెద్ద సైజు మేకపోతులు ఒకటి. ఓన్లీ మీకు మేకపోతుల ధరలు చూపిస్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు, వీటి ధరలు ఏందని. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
9,000 చెప్తున్నాడు.
9,000? ఇవి 9,000 అంట. ఒకటే జోడా? ఒకటి. ఒకటి 9,000 అంట. ఇవి వచ్చేసి ఒకటి 9,000 దాకా చెప్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. మేకపోతులా మేకలానా? మేకపోతులా మరక పిల్లలా?
మరక పిల్లలు.
ఓకే.
మేకపోతులు కొంచెం ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మేకపోతులు? ఎట్లా అయిపోయిండ్రు మేకపోతుల ధరలు?
మేకపోతులా 10,000 చెప్పినాను జత.
జత 10,000. ఎన్ని నెలల పిల్లలు?
ఒక 6 నెలలు.
6 నెలల పిల్లలు జత 10,000 అంటే ఒకటి 5,000. ఒకటి 5,000 దాకా చెప్తుండ్రు. ఈ వారం అయితే ఒకటి 5,000 దాకా అయితే నడుస్తుంది. అంటే 6 నెలల పిల్లలు అట్లా ఉన్నాయి. ఇట్లయితే నడుస్తుంది రేటు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా. అన్న, ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్పండి?
మొత్తం మొత్తమా?
జోడు లెక్క చెప్పు.
జోడు లెక్కనా? జోడు 45 చెప్పిన. జోడికి 8.5 చెప్పిన.
8.5. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు, 4 నెలల.
4 నెలల పిల్లలు. 8.5 అంటే 4200 పైన పడుతుంది. 4250 రూపాయలు పడుతుంది. 4250 రూపాయలు పడుతుంది ఇవి. చిన్న చిన్న సైజు మేకపోతులు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి మేక పిల్లలు, మేకపోతు పిల్లలు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
ఈ 10,000 జత చెప్తాను.
జత 10,000 చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు?
ఇవే 4 నెలల 3 నెలల పిల్లలు ఉంటాయి.
3 నెలల పిల్లలు. ఇవి 3 నెలల పిల్లలు. ఎంత అంటే జత?
10,000.
10,000. అంటే ఒకటి 5,000 దాకా చెప్తున్నా. ఒకటి 5,000 దాకా చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. ఇవి పెద్ద సైజు మేకపోతులు. ఒకసారి ధర అంటే కనుక్కుందాం. 3 మేకపోతులు ఉన్నాయి ఇతని దగ్గర వచ్చేసి. రేట్ అనేది ఎంత చెప్తుందో ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఇది 21 చెప్పినా.
ఇది 21. అది
ఇవి 37 చెప్పిన రెండు.
అవి రెండు కలిసి 37, ఇది ఒకటి 27. ఎంత వయసు వద్దు దీనిలో?
ఇది సంవత్సరం ఉంటుందన్నా.
అది సంవత్సరం, ఇది సంవత్సరంన్నరనా?
ఇది ఒక సంవత్సరం
సంవత్సరంన్నర ఉంటుంది అంట ఇది వచ్చేసి. ఓకే, ఇక్కడైతే రేట్ చెప్తుండ్రు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుండ్రు. అన్న ఏం చెప్తున్నా రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నా మేకపోతులు?
24 చెప్పిన.
24. ఇవి 24,000 అంట. ఏ నెల అవి? వయసు ఎంత దీనిలోది?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం. సంవత్సరం 24,000. 12,000 దాకా చెప్తుండే ఒకటి వచ్చేసి. ఒకటి 12,000 దాకా అయితే చెప్తుండే వీటి ధర. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, రేట్ అయితే అడుగుదాం ఏం చెప్తున్నాను. అన్న ఏం చెప్తున్నావు రేటు?
13 చెప్తా.
ఇవా? ఇవే ఇది 13,000 చెప్తున్నావా?
ఇది ఇది ఇది
అవి
ఇది రెండు 16.5 చెప్పిన.
ఇవి రెండు 16.5. వయసు ఎంత దీనిలోది?
వయసు అంత 8 నెలలు.
8 నెలలు. ఇవి
ఇవి 12.5 చెప్పిన.
12.5 చెప్తున్నావు. ఇవి 12.5 చెప్తున్నా అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుండో. పెద్ద ఏం చెప్తున్నావు రేటు ఇవి?
అయినా ఈ జత 35 చెప్తున్నాను నేను.
ఇవి రెండా? ఇవి రెండు జత 35.
12.5 చెప్తున్నాను నేను.
ఇవి 12.5 చెప్తున్నంట. అవి జత 35,000, ఇవి 12.5 చెప్తుండ్రు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. వీళ్ళది వచ్చేసి పెబ్బేరు పక్కల, పెబ్బేరు పక్కల వీళ్ళది వచ్చేసి ఊరు. ఎక్కువగా వ్యాపారస్తులు, మేకపోతుల వ్యాపారస్తులు వాళ్ళే ఉంటారు. వ్యాపారం అయితే జరుగుతుంది.
నెక్స్ట్ పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు? ధర ఏం చెప్తున్నావు ఇవి?
25 చెప్పిన.
25,000 చెప్తున్నావా? ఇవి వచ్చేసి 25,000 చెప్తున్నట్టు. ఇక్కడ వచ్చేసి 25,000. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అన్న, ఏం చెప్తున్నావు రేటు?
25 చెప్తున్నా.
25,000 చెప్పినా. ఇవి వచ్చేసి 25,000 చెప్తున్నట్టు. ఇక్కడ వచ్చేసి 25,000.
చూడు రండి.
25,000. ఇవి పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఏం చెప్తున్నావునా?
పోయినా.
ఒకటే? ఒకటి 30,000 చెప్తున్నా. ఇవి వచ్చేసి ఒక్క మేకపోతే వచ్చేసి 30,000 చెప్తుంది. ఇవి వచ్చేసి 30,000 అంటే జోడి కలిసి 60,000 చెప్తున్నాడు పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఈ రకంగా అయితే ఉన్నాయి ఈరోజు పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు. అన్న, ఏం చెప్తున్నావు అన్న ఈ రేట్లు? రేట్లు ఏం చెప్తున్నావు ధర?
ఒకటొకటి ఎంత వస్తున్నా?
జోళ్ళకి చెప్పు, ఒకటొకటి చెప్పు.
26 లేక చెప్పిన జత.
జత 26 లాగా చెప్తున్నావు. ఎన్ని నెలలు అవి? వయసు ఎంత నెలది?
వయసు కొన్ని సంవత్సరం లోపలనే ఉన్నాయి.
సంవత్సరం లోపలనే. అంటే 26 అంటే ఒకటి 13,000 దాకా చెప్తున్నా. ఒకటి 13,000 దాకా చెప్తుంది. సంవత్సరం లోపలనే ఉంటుంది అంట దీని వయసు వచ్చేసి. ఎక్కడ మీది? ఎక్కడ?
సవాయిగూడెం.
సవాయిగూడెం ఈడ మీద.
మనది ఎక్కడైనా?
ఓకే, ఓకే. వీళ్ళు వచ్చేసి సవాయిగూడెం అంట. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
నెంబర్ అంటే చెప్పు.
ఫోన్లో పంపించడానికేనా?
ఎవరికైనా కావాలంటే ఫోన్ చేస్తారు, ఎక్కువ ఉన్నాయి కదా మీ దగ్గర. నెంబర్ ఉందా? చెప్పు. ఫ్రెండ్స్, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం చెప్పట్లే. సవాయిగూడ అంటే వీళ్ళది వనపర్తి జిల్లా, అంటే వనపర్తి పక్కలో వస్తుంది సవాయిగూడ, పెబ్బేరు రూట్లో ఉంటుంది. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి?
36 ఉన్నాయి.
36 ఉన్నాయి. మొత్తం 36 మేకపోతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర.